నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలోని గూగూడు గ్రామంలో వెలిసిన శ్రీ కుల్లయి స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లకు గ్రామస్తుల నుంచి ఎటువంటి సహకారం తమకు లభించలేదని ఆలయ కార్యనిర్వహణాధికారి సాకేతపురం శోభ మీడియాతో వాపోయారు. భక్తుల కోసం ఏర్పాటు చేసిన భారీ గేట్లను కొందరు గ్రామస్తులు తమ అనుమతి లేకుండా పక్కకు తీసి పడేయడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా విద్యుత్ శాఖ వారి నుంచి, ఆర్డబ్ల్యూఎస్ శాఖ నుంచి ఎటువంటి సహకారం లభించకపోగా కొన్ని డిపార్ట్మెంట్ వారు తమ ఆదేశాలను పాటించకుండా ఇష్టానుసారంగా స్వతంత్ర అధికారులతో నిర్ణయాలు తీసుకుంటున్నారని ఈవో శోభ మీడియాతో తెలియజేశారు.
దాదాపు పది రోజుల నుంచి నేను ఇబ్బంది పడుతున్నాను. ఇక్కడ రకరకాల ఇబ్బంది పడుతున్నాను. దానికి తోడు కరెంటు సరిగ్గా ఉండడం లేదు. నిమిషం నిమిషం కరెంటు తీసేస్తున్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఏదో లైన్ మెయింటెనెన్స్ అంటున్నారు, అది ఇది అంటున్నారు. మేము ఎన్నోసార్లు కాల్ చేస్తే నిన్న సార్ వచ్చిపోయినారు, చూసిపోయి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిపోయినారు. కానీ ఎక్కడ ఏ ఎవ్వరు పాటించడం లేదు ఇన్స్ట్రక్షన్స్, ఏ డిపార్ట్మెంట్ పాటించడం లే. మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ ప్రతి సంవత్సరం రెండు క్యాంపులు పెడతారు. వాళ్ళకి ఒకటి మా సత్రాల దగ్గర ఇస్తాం, ఒకటి బస్ స్టాండ్ ఆర్చిగేట్ దగ్గర ఇస్తాం. అక్కడ ఎన్క్రోచ్మెంట్ చేసినారు. నిన్న ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరు వచ్చి చూసినారు, అందరు వెళ్ళిపోయినారు. నేను ఒక్కదాన్ని పది రోజుల నుంచి కొట్లాడుతున్నాను గ్రామస్తులతో. నన్ను నువ్వు వచ్చి కొత్త కొత్త లైన్లు పెడుతున్నావు, నువ్వు వచ్చి వచ్చి కొత్త కొత్త రూల్స్ పెడుతున్నావు, నన్ను ఎన్ని రకాల నిద్ర కూడా పోకుండా పనులు చేస్తున్నాం ఇక్కడ. ఏం చేయమంటారు చెప్పండి? ఏ విధంగా మాకు గ్రామస్తులంతా సహకరిస్తేనే కదా మేము పనిచేసేది.
గతంలో సహకరించిన గతంలో సహకరించినారు కదా, ఇప్పుడు ఎందుకు సహకరించారు వాళ్ళు?
గతంలో అంటే మనం ఇంత క్యూ లైన్లు పెట్టలేదు, ఇంత జనాలు కూడా రాలే.
ఉమ్.
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇంత జనాలు లేరు. నాలుగో రోజు అంటే చిన్న సరైన రోజు ఎక్కువ జనాలు వచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచే భక్తులు వస్తున్నారు. క్యూ లైన్ ఇంత ఇంత క్యూ లైన్ ఎప్పుడూ లేదు పరిస్థితి. నేను నిలబడి చాలా మెయింటైన్ చేసి ఇప్పుడే వచ్చి కూర్చుంటున్నాను.
మీరు రావడానికి ఇప్పుడు ఒకటిన్నర గంట పట్టింది.
పడుతుంది వాస్తవమే. క్యూ లైన్లో వస్తే ఏ ఏ టైం అంత టైం పట్టడం లేదు. క్యూ లైన్ లో వస్తే అంత టైం పట్టడం లేదు.
మేము మెట్టికి
క్యూ లైన్ లో అంత టైం పట్టడం లేదు. ఎట్లా అంటే అట్లా వస్తుంటేనే టైం వీలైనంత వరకు అన్ని ఏర్పాటు చేస్తాం. క్యూ లైన్ లో ప్రాబ్లం లేదు. కాకపోతే అటు నుంచి మొత్తం ఎదురు వస్తున్నారు. ఎదురు రావడం వల్ల ఇబ్బంది అవుతుంది. అటు నుంచి మేమేమనుకున్నాము, ముసలోళ్ళకి వృద్ధులకి క్యూ లైన్ ఏర్పాటు చేసినాం మేము ఆల్రెడీ అక్కడ చెప్పి పెట్టినాం. కానీ అందరినీ తోసేస్తున్నారు. ఇంకా అందరు విఐపీలే, అందరూ అయిపోయింది. ఏం చేయమంటారు?
అంటే మీ ఆదేశాలు కూడా వాళ్ళు పాటించలేదంటారా?
ఎవరు పాటించడం లేదు. ప్రజెంట్ ప్రజెంట్ ఎవరు పాటించడం లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఇక్కడ ఎవరికి వారే అంతే, ఇంకా వాళ్ళే అధికారులు అంతే కదా మేడం?
ఇంకా పరిస్థితి అట్లే ఉంది. పరిస్థితి
మేడం మనకి స్నానాలకు భక్తులకు చాలా ఇబ్బంది మనకి చాలా చెప్పిన మళ్ళీ అది ఇక్కడే మేడం కళ్యాణ కట్ట ముందర ఇప్పటికి కూడా రెడీ కాలేదు.
ఎక్కడ స్నానానికి కళ్యాణ కట్టలో, అవును కళ్యాణ కట్ట దగ్గర ఒక్క నిమిషం సైడ్ కాలువలు వేసుకుంటూ వచ్చినారు.
ఒక్క రోజులో రెడీ అవుతుందన్నారు, ఇప్పుడు త్రీ డేస్ ఇంకెప్పుడు రెడీ అవుతుంది మేడం?
అక్కడ వరకు ఊర్లో అంతా సైడ్ కాలువలు వేసుకొచ్చినారు. మాకు ఏం చెప్పినారు, సైడ్ కాలువలు వేస్తున్నాము, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సైడ్ కాలువలు వేస్తున్నాం, ఇది అయిపోతే అంత క్లీన్ చేసిస్తాం అన్నారు. ఊర్లో మొత్తం సైడ్ కాలువలు నీట్గా చేసేసినారు, దాని మీద ప్లాట్ఫామ్ వేసేసినారు, మట్టి వేసినారు, అంతా చేసినారు. కళ్యాణ కట్ట వచ్చేసరికి కళ్యాణ కట్ట నుంచి కళ్యాణ కట్ట దాటేంత వరకు వేయలేదు. అది నేను నిన్న ఎంపీ గారితో కూడా మాట్లాడినాను, ఎందుకు అది అక్కడ వేయలేదు సార్, ఆపేసినారు, మాకు ఇప్పుడు కళ్యాణ కట్ట దగ్గర ఏంటి పరిస్థితి, ఎంత ఘోరంగా ఉంది అని అంటే, నేను అక్కడికి మనిషిని పెట్టి చేపిస్తుంటే లేదు, అక్కడ కాంట్రాక్టర్ వచ్చి లేదమ్మా రేపు సాయంత్రానికి వేసేస్తామన్నారు. ఇంతవరకు వేయలేదు. మొత్తం తవ్వి పెట్టినారు, అంత ఇష్టానుసారంగా తవ్వి అంత చేసినారు. వాళ్ళు ముందుగానే ఆ మాట చెప్పింటే నేను అసలు వేయించేదాన్ని కాదు, కాలువ వేయించేదాన్ని కాదు. ఏమంటే అయిపోతుంది తర్వాత వాళ్ళంతా చేస్తారు అనుకుంటే మొత్తం ఊరంతా చేస్తారు, కానీ కళ్యాణ కట్ట దగ్గర ఆపేసినారు వాళ్ళు. ఈ రోజు వరకు వాళ్ళకి దాన్ని సాల్వ్ చేయలేదు ఆ ప్రాబ్లమ్ని. ఇప్పుడు నేను తీయాలంటే దాన్ని ఏమి దాన్ని ఏం చేయాలి, మొత్తం అక్కడ ఉన్న లెవెల్ అంటే మట్టి అంతా తీసి ఆ కాలువలు తోసేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి చేసిందంటే పని అంతా వేస్ట్ అవుతుంది.